Hello friends, Kachhapi Talks ఛానల్కి స్వాగతం. మనం అబ్దుల్ కలాం గారు రాసిన నా జీవన గమనం అనే పుస్తకాన్ని వివరంగా చెప్పుకుంటున్నాం. ఈరోజు మనం చెప్పుకోబోతున్న చాప్టర్ పేరు ముగ్గురు మహనీయులు పరిష్కరించిన ఒక సమస్య. ఈ చాప్టర్లో కలాం గారు తన లైఫ్లో ఎదురైన ఒక చిన్న ఇన్సిడెంట్ని గురించి చాలా చక్కగా వివరించారు. ఇక లేట్ చేయకుండా ఆయన మాటల్లోనే ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దాం. నేను నా బాల్యాన్ని గడిపిన రామేశ్వరం ఒక చిన్న దీవి లాంటిది. అక్కడున్న ఎత్తైన ప్రదేశం పేరు గంధమాదన పర్వతం. దానిపైన నిలబడితే మొత్తం రామేశ్వరం పట్టణాన్ని చూడొచ్చు. పట్టణం నిండా పచ్చని కొబ్బరి చెట్లు, అల్లంత దూరాన సముద్రం, ఆకాశాన్ని అంటుతున్నట్లు ఉండే రామేశ్వర దేవాలయ గోపురం. అప్పుడది చాలా ప్రశాంతమైన పట్టణం. ఎక్కువ మందికి చేపలు పట్టడమే వృత్తి, కొంతమందికి కొబ్బరి తోటలు. రామేశ్వరంలోని దేవాలయ ప్రాశస్త్యం వలన ఎప్పుడూ యాత్రికులు ఉంటారు. చాలామంది భారతీయులకు రామేశ్వరం ఒక పుణ్యతీర్థం. ఎప్పుడూ యాత్రికులతో పర్యాటకులతో కళకళ్లాడుతూ ఉంటుంది. పట్టణ జనాభాలో ఎక్కువ మంది హిందువులు, అక్కడక్కడ కొంతమంది మాలా ముస్లిములు, కొంతమంది క్రైస్తవులు కూడా ఉన్నారు. అందరూ పొరపచ్చాలు లేకుండా సంతోషంగా ఉండేవారు. బయట ప్రపంచంలో తలెత్తుతున్న పరిణామాలు ఇంకా ఇక్కడికి చేరలేదు. ఎక్కడెక్కడ జరిగే మత కలహాల గురించి పత్రికలలో వార్తలొచ్చినా ఇక్కడ మాత్రం పూర్వస్థితి కొనసాగుతూనే ఉంది. ఇక్కడ తరతరాలుగా సామరస్యపూర్వక వాతావరణం నెలకొని ఉన్నది. మా నాన్నగారు మా ముత్తాత గారిని గురించిన కథ ఒకటి ఎప్పుడూ చెబుతూ ఉంటారు. ఒక పర్వదినం నాడు రామనాథస్వామి విగ్రహాన్ని దేవాలయం బయటకు తెచ్చి దేవాలయ ప్రాంగణంలో ఊరేగిస్తారు. ఈ దేవాలయం చుట్టూ చాలా చెరువులున్నాయి. ఊరేగింపు చెరువుల పక్క నుంచి కూడా పోయేది. అలాంటి ఒక ఊరేగింపు సందర్భంలో విగ్రహం చేయి జారి చెరువులో పడిపోయింది. జనం భయపడిపోయారు. తప్పకుండా ఏదో కీడు జరుగుతుందని భీతిల్లారు. అయితే మా ముత్తాతగారు వెంటనే చెరువులో దూకి విగ్రహాన్ని పైకి తెచ్చారట. దేవాలయ పూజారి తక్కిన అధికారుల కృతజ్ఞత చెప్పనలివి కాలేదట. విగ్రహాన్ని ముట్టుకున్న ఆయన ఒక ముస్లిము. ఆయనకు విగ్రహాన్ని ముట్టుకునే అర్హత లేదని ఎవ్వరూ అనలేదు. అంతేకాక ఆయన్నొక వీరుల్లా చూశారు. అంతేకాదు, అప్పటి నుండి పర్వదినాలప్పుడు మా ముత్తాతకు మొదటి మర్యాద ఇవ్వాలని తీర్మానించారు. వేరొక మతానికి చెందిన వ్యక్తిని ఇలా గౌరవించడం ఇదే ప్రథమం. ఈ సంప్రదాయం చాలా సంవత్సరాలు కొనసాగిందట. అటువంటి మర్యాద మా నాన్నగారికి కూడా ఇచ్చేవారు. ఈ సమరసభావం చాలా సంవత్సరాలు కొనసాగింది. నేను ఇదివరకు అధ్యాయంలో మా నాన్నగారికి యాత్రికుల్ని ధనుష్కోడి చేర్చే బల్లకట్టు పడవ ఉందని చెప్పాను కదా. ఆ పడవని దేవస్థానం వారు కూడా ఉపయోగించుకునేవారు. మా నాన్నగారు రామేశ్వరం మసీదుకి ఇమాం. ఆయనకు భక్తి విశ్వాసాలు మెండు. ఖురాన్ పట్ల అమితమైన విశ్వాసం. ఒక మంచి ముస్లింకు ఉండవలసిన అన్ని లక్షణాలను తన పిల్లలకు, మొత్తం కుటుంబానికి అలవర్చారు.
మా ఊరి వాళ్లకు ఆయన ఒక మార్గదర్శి, సలహాదారు. ఆధ్యాత్మికమైనవే కాదు, ఇతర సమస్యలు, సందేహాలు తీర్చుకోవడానికి ఆయన దగ్గరకు వచ్చేవాళ్ళు. మా నాన్నగారి సన్నిహిత మిత్రులలో ఒకరు రామనాథస్వామి దేవాలయ పూజారి పక్షి లక్ష్మణశాస్త్రి గారు. ఆయన కేవలం పూజారే కాదు, వేద పండితుడు కూడా. ఆయన ఆకృతి నాకింకా బాగా గుర్తు. ఎప్పుడూ పూజారి ధరించవలసిన ధోవతి, అంగవస్త్రం అనే సంప్రదాయ దుస్తుల్నే ధరించేవారు. సంప్రదాయ బ్రాహ్మణ చిహ్నంగా పిలక ఉండేది. నెమ్మదైనవాడు, దయాశీలి. మా చిన్న పట్టణంలోని మూడవ ముఖ్యమైన వ్యక్తి ఫాదర్ బోడల్. ఆయన మా ఊళ్ళో ఉన్న ఒకే ఒక్క చర్చిలో ప్రీస్ట్. మా నాన్నగారు శాస్త్రి గారి వలె ఆయన కూడా చర్చికి వెళ్లేవారి సంక్షేమాన్ని చూసేవారు. రామేశ్వరంలో ప్రశాంత వాతావరణం కల్పించడంలో తోడ్పడేవారు. ఈ ముగ్గురు జ్ఞానులను గురించిన జ్ఞాపకాలు ఇంకా నా మనసులో ముద్ర వేసుకునే ఉన్నాయి. ఒకరు ఇమాం వలె తలపాగా ధరించి, ఇంకొకరు ధోవతి ధరించి, మరొకరు బిషప్పులు వేసుకునే క్యాసెక్ ధరించి ఉండేవారు. వీరు ముగ్గురు ప్రతి శుక్రవారం సాయంత్రం 4:30 ప్రాంతంలో కలుసుకునేవారు. మతపరమైన విషయాలే కాక ఊరి వార్తలను కూడా సమీక్షించేవారు. ఒక్కొక్కసారి ఈ ముగ్గురిని కలిసి తమకొచ్చిన ఏదైనా సమస్య పరిష్కారం కోసం కొంతమంది వచ్చేవారు. లేదా ఈ ముగ్గురు ఊరి ప్రశాంతతను భంగపరిచే పరిణామాలు ఏవైనా ఏర్పడుతుంటేనో, ఏవైనా వదంతులు వ్యాపించబోతుంటేనో, తప్పుడు సమాచారం అందుతుంటేనో దాన్ని సరిదిద్దటానికి చేపట్టవలసిన చర్యలను గురించి చర్చించేవారు. పట్టణంలో శాంతి భద్రతలు నిలిచి ఉండటానికి ముఖ్యమైనది ప్రజల మధ్య సరైన సమాచార ప్రసారం. ఈ ముగ్గురు పెద్దవాళ్ళు ఆ ప్రసారాన్ని సరిచూసుకునేవాళ్ళు. ఇంతేకాకుండా వాళ్ళు అనేక విషయాలను గురించి కూడా మాట్లాడుకునేవారు. ఊపందుకుంటున్న స్వాతంత్రోద్యమం, దాని పట్ల బ్రిటిష్ వారి వైఖరి, ఇదంతా ప్రజల మీద చూపుతున్న ప్రభావం మొదలైనవన్నీ చర్చించేవారు. తమ చుట్టూ ఉన్న సమాజంలో అంతా సామరస్యంతో ఉండి మనసులో మాటను స్వేచ్ఛగా మాట్లాడేలా చూసుకునేవారు. నా బాల్యంలో జరిగిన ఒక సంఘటనే దీనికి ఉదాహరణ. అప్పుడు నాకు 8 ఏళ్ళు, 3వ తరగతి చదువుతున్నాను. నాకు ప్రియమైన స్నేహితులు రామనాథ శాస్త్రి, అరవిందన్, శివప్రకాశం. వీళ్ళంతా బ్రాహ్మణులు. ఇందులో రామనాథన్ పక్షి లక్ష్మణ శాస్త్రి గారి కొడుకు. మేము స్కూల్లోనూ బయట కూడా ఎటువంటి వివక్ష లేకుండా మామూలుగా ఉండేవాళ్ళం. ఎక్కువగా కలిసి ఉండేవాళ్ళం. మా ఊహలన్నీ కలబోసుకునేవాళ్ళం. మాలో ఏ ఒక్కరూ ఒకరోజు స్కూల్కి రాకపోయినా మాకు అసంపూర్తిగా కనిపించేది. క్లాసులో కూడా ఒకే చోట కూర్చునేవాళ్ళం. నేను, రామనాథన్ ఒకే బెంచ్ మీద కూర్చునేవాళ్ళం.
ఈ సంఘటన గురించి చెప్పబోయే ముందు అసలు మా స్కూల్ గురించి చెప్పనివ్వండి. ఆనాటి అమాయకత్వము, చిలిపితనము నిండిన ఎన్నో అనుభవాల జ్ఞాపకాలను నాలో నింపిన ఆ పాఠశాల గురించి చెప్పనివ్వండి. నేను 1936 నుంచి 1944 వరకు చదువుకున్న ఆ పాఠశాల పేరు రామేశ్వరం పంచాయతీ ప్రైమరీ స్కూలు. సముద్రపు ఒడ్డున ఉండేది. అంత గట్టి కట్టడమేమీ కాదనుకోండి. కొన్ని గోడలు ఇటుకలతో కట్టినా పైకప్పు మాత్రం గడ్డిదే. ఆ రోజుల్లో రామేశ్వరంలో అదొక్కటే పాఠశాల. పిల్లలందరూ అక్కడే చదువుకోవాలి. అంతా 400 మంది బాలబాలికలం ఉండేవాళ్ళం. సౌకర్యాలంటూ లేకుండా బలహీనమైన కట్టడంలో ఉన్నప్పటికీ ఆ పాఠశాల మాకు ఇష్టంగానే ఉండేది. మేము మా ఉపాధ్యాయులను బాగా ఇష్టపడేవాళ్ళం. ముఖ్యంగా చరిత్ర, భూగోళం, విజ్ఞాన శాస్త్రం బోధించే ఉపాధ్యాయులను ఎక్కువగా ఇష్టపడేవాళ్ళం. ఎందుకంటే ఆ ఉపాధ్యాయులు ఇష్టంగా బోధించేవారు. మాకు బాగా అర్థం కావాలని, మేము బాగా రాణించాలని అనుకునేవాళ్ళు. ఒక క్లాసులో ఉండే 55 మంది పిల్లలపైన సమానమైన శ్రద్ధ చూపడం తేలిక విషయం కాదు. మాకు కేవలం మార్కులు రావడమే వాళ్ళ ఆశయం కాదు. వాళ్ళు చెప్పే విషయాల మీద మాకు బాగా ఆసక్తి కలగచేయాలని అనుకునేవాళ్ళు. మా ఉపాధ్యాయులలో ఒక స్వచ్ఛమైన కాంతి కనిపించేది నాకు. ఒకరోజు ఒక విద్యార్థి గైర్హాజరైనా ఆ విద్యార్థి ఇంటికి వెళ్ళి అతని బాగోగులు విచారించేవాళ్ళు. పాఠశాలకు రాని కారణం కనుక్కునేవారు. మాకెవరికైనా బాగా ఎక్కువ మార్కులు వచ్చినా మా ఇళ్లకు వచ్చి ఆ శుభ సమాచారాన్ని మా తల్లిదండ్రులతో పంచుకునేవాళ్ళు. మా పాఠశాల నిజంగా ఒక ఆనంద నిలయం. అందులో చేరిన అందరం 8వ క్లాసు అక్కడే పూర్తి చేశాం. ఎవరూ మధ్యలో మానుకుని వెళ్ళడం నేను చూడలేదు. ప్రస్తుతం నేను దేశవ్యాప్తంగా ఎన్నో పాఠశాలలను దర్శిస్తూ ఉంటాను. అందరికీ ఒకటే మాట చెబుతూ ఉంటాను. నాణ్యమైన విద్య పెద్ద భవంతుల్లోనూ గొప్ప సౌకర్యాలతోనూ లభించేది కాదు. గొప్ప ఉపాధ్యాయులు ప్రేమతో చెప్పేదే మంచి చదువు అని. సరే, మళ్ళీ అసలు సంగతికి వద్దాం. ఆ రోజుల్లో చిన్న చిన్న పాఠశాలల్లో పిల్లలకి యూనిఫామ్స్ ఉండేవి కావు. వారి వారి మత సంప్రదాయం ప్రకారం వారికి ఇష్టమైన దుస్తులు ధరించి పాఠశాలకు రావచ్చు. నా మిత్రుడు రామనాథన్కి వాళ్ళ నాన్నగారికి లాగానే పిలక ఉండేది. నేను అందరు ముస్లిం బాలుర వలె నా అల్లిక టోపీ పెట్టుకుని వెళ్ళేవాణ్ణి. మా వేషభాషల్ని గురించి ఎప్పుడూ ఎవరూ వ్యాఖ్యానించలేదు. మేము 3వ క్లాసులో ఉండగా మాకొక కొత్త ఉపాధ్యాయుడు వచ్చాడు. మేమందరం చాలా సంభ్రమంగా ఉన్నాం ఆయన రాకపట్ల. మా చిన్న ప్రపంచంలో అది నిజంగా ఒక సంభ్రమము, చర్చనీయాంశమే. మా కొత్త ఉపాధ్యాయుడు ఎట్లా ఉంటారోనని అందరం కుతూహలంగా ఉన్నాం. మాతో కఠినంగా ప్రవర్తిస్తారా, ఉదారంగా ఉంటారా, కోపం ఎక్కువ, సహనవంతుడా? ఆయన మొదటి రోజు తరగతిలోకి రాగానే మా కుతూహలం పొంగి ప్రవహించింది.
ఈయన కూడా హిందువే, బ్రాహ్మణుడు. ఆయన తరగతి గదిలోకి వస్తూనే మమ్మల్ని అందరినీ పరిశీలనగా చూశాడు. బహుశా మా అందరి విభిన్న వేషధారణ గమనించి ఉంటాడు. నాకు ఇప్పుడు అనిపిస్తుంది, అక్కడి చిన్నపిల్లల మెరిసే కళ్ళని, వాళ్ళ కుతూహలంతో కూడిన చిరునవ్వుల్ని ఆయన చూసి ఉండడు అని. నేనైతే ఎప్పుడైనా ఇలా ఒక గది నిండా పిల్లలు కనిపిస్తే ముందు చూసేది అవే, మెరిసే కళ్ళు, స్వచ్ఛమైన చిరునవ్వులు. కానీ ఆ రోజు ఆయన తరగతిలోకి వస్తూనే తన పనిలోకి చొరబడ్డాడు. ముందు బెంచి దగ్గరకు వచ్చాడు. ఆయన దృష్టి నా మీద, రామనాథన్ మీద పడింది. మేము క్లాస్లో చాలా తెలివైన పిల్లలం. ఎప్పుడూ ఏదో నేర్చుకోవాలని తపన పడేవాళ్ళం. అందుకే ముందు కూర్చుంటాం. ఆయన కళ్ళు నా టోపీ మీద, రామనాథన్ పిలక మీద పడ్డాయి. ఆయన మొహం మీద కాస్త చిరాకు, అపనమ్మకం కదిలాయి. కారణం చెప్పకుండానే నా పేరు అడిగాడు. నేను పేరు చెప్పి చెప్పకముందే నా సంచి తీసుకుని వెనక వరుసలోకి వెళ్ళి కూర్చోమని ఆజ్ఞాపించాడు. నాకు విచారము, అవమానము కలిగాయి. ఇలా ఎందుకు జరిగింది అనుకున్నాను. రామనాథన్ కళ్ళల్లోకి నీళ్ళొచ్చాయి. నేను వెనక్కి వెళుతుండగా అతని పెద్ద పెద్ద కళ్ళల్లో నీళ్లు ఇంకా నాకు గుర్తే. అయితే ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా దాచటం మా ఇద్దరికీ ఇష్టం లేదు. ఆ రోజే ఆ విషయాన్ని నేను మా నాన్నగారికి చెప్పాను. రామనాథన్ కూడా వాళ్ళ నాన్నగారికి చెప్పాడు. వాళ్ళు దిగ్భ్రాంతి చెందారు. ఇది వాళ్ళు ఇప్పటి వరకు చేస్తూ వచ్చిన దానికి విరుద్ధం. విద్యార్థులకు జ్ఞానబోధ చేసి వారి హృదయ కవాటాలను తెరవవలసిన ఒక ఉపాధ్యాయుడు దానికి పూర్తి విరుద్ధంగా ప్రవర్తించడం. సహజంగా నెమ్మదస్తులైన ఆ ఇద్దరు పెద్ద మనుషులు ఇలా కలవరపడటం ఎప్పుడూ చూడలేదు. వాళ్ళు వెంటనే ఒకరితో ఒకరు మాట్లాడుకుని విషయ నిర్ధారణ చేసుకున్నారు. మరుసటి శుక్రవారం సాయంత్రం వాళ్ళు యథాస్థానంలో కలుసుకున్నారు. ఫాదర్ బోడల్ కూడా వచ్చారు. మా ఉపాధ్యాయుణ్ణి పిలిపించారు. చీకటి పడబోతుంది. మా నాన్నగారు శాస్త్రి గారు ఆయనకు తమ అభిప్రాయాన్ని నిష్కర్షగా చెప్పారు. భారతదేశంలోని కొన్ని ఇతర ప్రాంతాలలో తలెత్తుతున్న మత వివక్ష ఇక్కడ ఎంతమాత్రమూ ప్రవేశించకూడదని, పిల్లల్ని అలా వేరు చేయడం తాము సహించబోమని కూడా చెప్పారు. మతం అనేది ఐకమత్యానికి కృషి చేయాలి కానీ వేరుపరచటానికి కాదని, ఇలా చిన్నారి మనసులలో వేర్పాటు భావాలు నాటవద్దని చెప్పారు. ఇదంతా కూడా మా ఉపాధ్యాయుడికి ఎంతో మర్యాదగా హుందాగా చెప్పారు. దేశ భవిష్యత్తుకి వారసులైన పిల్లల బాధ్యత వహించే ఒక జ్ఞానవంతుడైన ఉపాధ్యాయుడిగా ఉండాలని ఆయన అనుకోవడం లేదా అని అడిగారు. అప్పటి వరకు మౌనంగా నిలబడిన మా ఉపాధ్యాయుడు అప్పుడు నోరు విప్పి తను పిల్లలను వేరు చేయాలి అనుకున్నది నిజమే అని అంగీకరించాడు. అలా చేసినందువలన వచ్చే పరిణామాలను, పర్యవసానాలను గురించి ఆలోచించలేదన్నాడు.
తన చుట్టూ ఉన్న సమాజం ఆ విధంగానే నిర్మితమై ఉన్నందువలన అలా చేశానని, ఇందుకు భిన్నంగా తనకెవ్వరూ చెప్పలేదని అన్నాడు. తాను చేసిన తప్పు దిద్దుకుంటానని ప్రమాణం చేశాడు. ఆ మరునాడు తన తప్పు దిద్దుకున్నాడు కూడా. ఆ ముగ్గురు మత పెద్దలు ఒక తప్పును ఎంత దృఢచిత్తంతో సరిదిద్దారో నేను మొదటిసారి ప్రత్యక్షంగా చూశాను. ఆ సమస్య మరింత పెద్దదై ఊరంతా వ్యాపించకుండా త్వరగా దాన్ని పరిష్కరించారు. వాళ్ళ కార్యనిర్వహణా సామర్థ్యానికి అదొక ఉదాహరణగా నేను భావించాను. ఈ చిన్న మెరుపులాంటి ఆలోచనే నా వ్యక్తిత్వానికి రూపకల్పన చేసింది. మన చర్యలను నిర్ణయించేవి మన నమ్మకాలు, విశ్వాసాలే. బాహ్య ప్రభావాలు, ప్రలోభాలు మనలోకి వస్తూనే ఉంటాయి. కానీ మన అంతరంగంలో నిలిచిపోయిన నమ్మకాలకు మనం కట్టుబడి ఉంటే అంతిమంగా మనం ప్రశాంత చిత్తులమై ఉంటాము. ఎటువంటి ప్రభావాలకు లోనవ్వకుండా తమ వ్యక్తిత్వాలపై విశ్వాసం ఉన్న ప్రజలే ఇప్పుడు మనకి కావాలి. ఇక నా మతభావాలను గురించి చెప్పాలంటే, నేను రామేశ్వరం నుంచి సాంకేతిక వైజ్ఞానిక ప్రపంచంలోకి అడుగుపెట్టాను. నేను ఎప్పుడూ శాస్త్ర విజ్ఞానాన్ని నమ్మేవాణ్ణి. అయినా నా చిన్నప్పటి ఆధ్యాత్మిక ప్రపంచం నాతోనే ఉంది. భగవంతుణ్ణి గురించిన భిన్నమైన అభిప్రాయాలను నేను అర్థం చేసుకోగలను. భిన్న మత గ్రంథాలను చదివాను. ఖురాన్, గీత, బైబిల్ కూడా చదివాను. అవన్నీ కలిసి నన్నొక అసామాన్య దేశ పౌరుడిగా రూపొందించాయి. భిన్న సంప్రదాయాల సమ్మేళనం రూపొందించిన వ్యక్తిని నేను. ఈ దేశంలో ఒక ముస్లింగా ఉండటంపై నా అభిప్రాయం ఏమిటని చాలామంది అడుగుతూ ఉంటారు. అప్పుడు నేను ఎవరి మధ్యన పెరిగి వచ్చానో వారిని గురించి చెబుతాను. మా నాన్నగారు, శాస్త్రి గారు, ఫాదర్ బోడల్. తరువాత కాలంలో మన దేశపు నైతిక విలువలను కాపాడుతున్న అటువంటి వారిని మరికొంతమందిని కలుసుకున్నాను. మన దేశం భిన్న మతాల, భిన్న సంస్కృతుల సమ్మేళనంగా నిలవగలగటానికి తమదైన రీతిలో దోహదం చేస్తున్న వారు ఉన్నారు. ఇక్కడ అందరికీ స్థానం ఉంది, ఊపిరి పీల్చుకునే చోటు, అవకాశము ఉంది. అయితే మనకి లోతైన సమస్యలున్నాయి. రోజురోజు చీలికలు సృష్టించబడుతున్నాయి. కానీ మా ముత్తాత వంటి వారిని, రామేశ్వరం మసీదు యొక్క ఇమాంని, దేవాలయ పూజారిని రాబోయే తరాలు జ్ఞాపకం ఉంచుకుంటే ముందు ముందు కూడా మనం ఒక మంచి లౌకిక ప్రజాస్వామిక దేశంగా ఉండగలము. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని ఒకసారి చెక్ చేసి చూడండి. Thank you for watching.